హాయ్, హలో, నమస్కారం ఫ్రెండ్స్. నేను మీ MANOJ CARS నరేందర్ని. ఈరోజు వచ్చేసి రెండు కార్లు, రెండు అంటే రెండు, ఒకటి Swift VXI, ఇది Swift VXI. ఇది వచ్చేసి 2021, ఇది వచ్చేసి 2022. ఇది వచ్చేసి 58,000, ఇది వచ్చేసి 65,000. వచ్చేసి రెండు బండ్లు మాత్రం పెట్రోల్ వెహికలే అండి. ఇది మీకు తెలంగాణ వెహికలే, మీకు తెలంగాణకే పనిచేస్తాయండి. రెండు తెలంగాణ వెహికలే. రెండు కార్లు వచ్చేసి రెండు Swift VXIలే. వెహికల్ వచ్చేసి మీకు లోన్ కూడా మీకు 5 లక్షల నుంచి, ఇది 22కి వచ్చేసి మీకు 6 లక్షల దాకా లోన్ అవుతుంది. దీనికి వచ్చేసి 5 లక్షల చిల్లర లోన్ అవుతుందండి. ఇది వచ్చేసి మీకు 6,50,000 రూపాయలు వచ్చేసి 2022 చెప్తున్నాము. 6 లక్షల రూపాయలు వచ్చేసి ఈ వెహికల్ చెప్తాను అండి, 21. ఈ రెండు వెహికల్ వచ్చేసి మీకు ఒకటి ఈ 2021 ఇది. ఇది 2021 చూసుకోర్రి. 2021 ఇది, 2022 ఇది. ఇది వచ్చేసి 6,50,000 రూపాయలు, ఇది వచ్చేసి 6 లక్షల రూపాయలు. ఈ రెండు వెహికల్ మనోజ్ కార్స్లో అందుబాటులో ఉన్నాయి. మీకు లోన్ కూడా మీరు తెలంగాణలో మీరు ఎక్కడున్నా కూడా లోన్ చేయించిస్తామండి. ఈ వెహికల్ వచ్చేసి రెండు మాత్రం మా దగ్గరనే ఉన్నాయండి. మీకు షోరూమ్ ట్రాక్ కావాలన్నా కూడా చెక్ చేసుకోరి. అవసరం అనుకుంటే డిస్క్రిప్షన్లో నంబర్లు ఇస్తామండి. మీరు ఎవరైనా వెహికల్ అమ్ముకోవాలనుకున్నా కూడా మా దగ్గర తెచ్చిపెట్టండి. ఈ రెండు వెహికల్ మాత్రము మా దగ్గరనే అందుబాటులో ఉన్నాయండి. మా అడ్రస్ వచ్చేసి ఉమ్మడి వరంగల్ జిల్లా కాజీపేట, కాజీపేట నుంచి హైదరాబాద్ రూట్లో కండాలడ పక్కకండి. మీకు హైదరాబాద్ నుంచి వచ్చేసి ఒక 130 కిలోమీటర్ ఉంటుంది. కాజీపేట రైల్వే స్టేషన్ వెళ్తే ఒక 2 కిలోమీటర్లు ఉంటుంది. ఎంత కాకుండా గూగుల్లో MANOJ CARS Kazipet అని టైప్ చేస్తే ఈ రెండు కార్ల డీటెయిల్స్ మీకు టోటల్గా మా అడ్రస్ కూడా వస్తుందండి. ఇంకేమైనా డౌట్ ఉంటే కింద డిస్క్రిప్షన్ నంబర్ ఇస్తాం, కాల్. Okay friends, right.